అందరికీ welcome back to my channel. నేను మీ Shyamprasanna. ఈ టాపిక్ వచ్చేసి బాలింతలు చేయకూడని పనులు. అసలే ఇది చలికాలం, చాలా కేర్ఫుల్గా ఉండాలి. చలికాలం కన్న వాళ్ళైతే మరీ మరీ కేర్ఫుల్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోలో టాపిక్స్ చాలా మెయిన్ ఉన్నాయి, మీకు చాలా యూజ్ అవుతాయి. నేను ఎదుర్కొన్నాయి, నేను చేసినవి, చేయని అన్నీ మీకు చెప్తా, మీరు చేయండి ఫ్యూచర్లో, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే సి సెక్షన్ అయినా నార్మల్ అయినా కట్టు కట్టుకోండి మెయిన్గా, లేకపోతే బొజ్జు వచ్చేస్తుంది నా లెక్క. సి సెక్షన్ అయిన వాళ్ళకైతే వన్ మంత్ దాటిన తర్వాత అయినా చేసుకోవచ్చు, లేకపోతే కుట్లన్నీ మానినాక చేసుకోండి సరిపోద్ది. ఆ కుట్లు ఎప్పుడు మానుతాయి అంటే ఈ చలికాలం కాబట్టి ట్వంటీ ట్వంటీ వన్ డేస్ అంటే ట్వంటీ ఫోర్ డేస్ ఫంక్షన్ అయిపోద్ది కదా, ఆ తర్వాత మానుతాయి కొంతమందికి మంచి శరీరం అయితే. లేకపోతే కొంచెం చీమ వచ్చే శరీరం అయితే కొంచెం లేట్గా మానుతాయి. వన్ మంత్ తర్వాత అయితే మీరు బెల్ట్ అయినా పెట్టుకోండి, లేకపోతే కట్ అయినా కట్టుకోండి. కట్టిన కట్ అయితే టైట్గా కట్టుకోండి. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళైతే వెంటనే కట్టేసుకోండి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతోని హెల్ప్ తీసుకొని కట్టుకోండి. అదొకసారి చూడండి ఎలా కడుతున్నారు ఏంటిది అని. తర్వాత ఒక త్రీ మంత్స్ వరకు కంటిన్యూగా కట్టుకోండి, బొజ్జు అనేది రాదు. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి నా సెకండ్ ప్రెగ్నెన్సీకి అయితే చాలా తేడా వచ్చేసింది. మళ్ళీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీకి కుట్లు అనేది చాలా మానవు, కొంచెం పెయిన్ఫుల్గా ఉంటాయి. మళ్ళీ ఏంటిదంటే మీరు తినే ఫుడ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది కుట్లు అనేది మానడం, అది మీ చేతుల్లో ఉంటుంది. ఏమేమి తినాలో ఏమేమి తినొద్దో ముందుగానే డాక్టర్ని కనుక్కోండి. పెద్దవాళ్ళు చెప్పిళ్ళు, వాళ్ళు చెప్పిళ్ళు, వీళ్ళు చెప్పిళ్ళు అని తినకుండా అయితే ఉండకండి. ఇంకోటి మెయిన్, పిల్లలకు పసకలు వస్తే చికెన్ తినొద్దు, మటన్ తినొద్దు, చేపలు తినొద్దు అని కొంతమంది చెప్తారు. అది అసలు పట్టించుకోకండి. చికెన్ తినొచ్చు, మటన్ తినొచ్చు, చేపలు తినొచ్చు, ఎగ్స్ కూడా తినొచ్చు. కాకపోతే ఏంటిదంటే ఎగ్ లోపల ఉన్న నీలం అయితే తినకండి, అది మనకు హెల్త్ మంచిది కాదు, మనకు ఎఫెక్ట్ అవుతుంది. అది ఎందుకంటే పసకలకి దారితీస్తుంది. అది వన్ మంత్ తర్వాత తినొచ్చు, దానికైతే ఏం ప్రాబ్లం లేదు. కానీ పిల్లలకు పసకలు ఉంటే మాత్రం ఎల్లో తీసేసి వైట్ తినండి. నెక్స్ట్ వచ్చేసి పసకలు ఫుడ్ అది అయిపోయింది కదా, ఇప్పుడు మన కేర్ ఏంటిదో చెప్తా. ఫస్ట్ అయితే హెడ్కి బాగా టైట్గా ఒక క్లాత్ అనేది కట్టేసుకోండి కన్నా వెంటనే. అంటే మనము అక్కడ కన్నాక అక్కడి నుంచి ఐసీయూకి షిఫ్ట్ కాగానే ఫస్ట్ మీ కాటన్ క్లాత్ అయినా లేకపోతే అంటారు దాన్నైనా కట్టుకోండి, కానీ టైట్గా కట్టుకోండి. నేను అడిగి వెంటనే దూదులు చెవిలో పెట్టుకోండి, ఎందుకంటే సౌండ్ వస్తుంది. నా రైట్ సైడ్ ఇయర్ అనేది గుయ్యని సౌండ్ ఒక సిక్స్ మంత్స్ వరకు నేను అది భరించలేని నొప్పి పెయిన్ అనేది వచ్చింది. ఇప్పుడు నేను చాలా జాగ్రత్తగా చూసుకున్నా. మీరు చూసి ఉంది, నేను ఫోర్త్ మంత్, ఇప్పుడు ఫోర్త్ మంత్ కంప్లీట్ అయినా ఉంచుకున్నా. అలా వన్ ఇయర్ వరకు ఉంచుకోవచ్చు. ఫ్యూచర్లో మనకు ఏమైనా పెయిన్ రావద్దు అంటే కంటిన్యూగా కూడా ఉంచుకోవచ్చు. బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా పెట్టుకోండి. గాలి ఇట్లా తగిలితే ఇంకా చాలా నొప్పి వస్తుంది, గుయ్యని సౌండ్ వస్తుంది, హెడేక్ వస్తుంది. అందువల్ల మాడ నొప్పి రాకుండా ఆయిల్ పెట్టండి మాడకు. వెంటనే ఇవి నేను చెప్పినవన్నీ చేయండి. నెక్స్ట్ వచ్చేసి అంటే పుట్టిన వెంటనే పిల్లలకు పసకలు ఉన్నాయని బాక్స్లో పెడతారు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే కొత్తలో కొంచెం టెన్షన్ అవుతుంది మదర్స్కి, ఏడుస్తారు. అలా అయితే ఏడవకండి. ఒకవేళ మీకు బాధ ఉంటుంది కానీ బాగా ఏడవకండి. ఏడిస్తే ఇదంతా ఈ పార్ట్ అంతా నొప్పులేస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్యూచర్లో చాలా నొప్పి వస్తుంది. ఇలా ఇలా అనలేం మనం, ఇలా అనలేం, స్ట్రైట్గా చూడలేం, సైడ్కి చూడ కూడా చూడలేము. సో అందుకని చెప్తున్నా, బాధ అయితే ఉంటుంది, అది అందరికీ తెలుసు. కొంచెం కంట్రోల్ చేసుకోండి, ఎందుకంటే మనకు ఎఫెక్ట్ పడుతుంది అది. అది మాత్రం పక్కా చేయండి. ఇన్ ఫ్యూచర్లో కూడా అలా సిక్స్ మంత్స్ వరకు ఏడవడం, టెన్షన్ పడడం, ఎక్కువ ఫోకస్గా చూడడం, కళ్ళు చాలా ముఖ్యం మనకు ఫ్యూచర్లో. చాలా వాటర్ కారుతాయి, మండుతుంది, నొప్పి కూడా లేస్తుంది. ఈ ఐస్కి చాలా ఎఫెక్ట్ పడతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చినాక ఎప్పుడెప్పుడు స్నానం చేయాలో అది కొంచెం మీరు పేరెంట్స్నైనా కనుక్కోండి, లేకపోతే డాక్టర్నైనా కనుక్కోండి. డాక్టర్ చెప్తాడు డైలీ చేయమని, ఎందుకంటే కుట్ల కాడ ఇన్ఫెక్షన్ కావద్దు అని. అది మాత్రం నిజమే. కాకపోతే మనకు అనేది చలవలు వస్తాయి, చలికి తట్టుకోలేం. ఇట్లా చలికాలం వచ్చినా వర్షాకాలం వచ్చినా కానీ మన బాడీ అనేది మనకు సహకరించదు అసలు. నరాలు జివ్వు జివ్వు అని గుంజుతూ ఉంటాయి, కాళ్ళ నుంచి నెత్తి వరకు. అసలు ఎక్కడ ఏది గుంజుతుందో కూడా మనం చెప్పలేము. సో టూ డేస్కి ఒకసారి, వన్ డేకి గ్యాప్ ఇచ్చి చేయండి, సరిపోద్ది. చేసినప్పుడు మాత్రం వేడి వేడి నీళ్ళతో చేయండి, లేకపోతే మాత్రం చేతులు కూడా లాగుతాయి. మనం వన్ కేజీ బౌల్ని కూడా ఇలా ఎత్తలేము, ఈ అన్నం గిట్లా ఉంచడం కూడా రాదు మనకి, ఇవన్నీ గుంజుతూ ఉంటాయి. ఉంటుంది సిక్స్ మంత్స్ తర్వాత ఆ నొప్పులన్నీ బయటపడతాయి. అది మన మదర్స్ కూడా చెప్తారు, అది చేయకండి, ఇది చేయకండి, వాటర్లో నడవకు, ఊకే నానకు అని మదర్స్ కూడా మనకు చెప్తూ ఉంటారు. కొంచెం మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకు అనుభవపూర్వకంగా చెప్తారు కాబట్టి అది కరెక్ట్ అయి ఉంటుంది. దాన్ని కొట్టేసి మనం చేసినాం అనుకో, రావుతొచ్చి మనకు దాకే వరకు ఆ నొప్పి అనేది తెలియదు అన్నట్టు అట్లా అనుకుంటాం. ఏ లైట్ తీ వీళ్ళు చెప్తూనే ఉంటారు అని మనం తీసి పడేస్తాం. కానీ ఫ్యూచర్లో మనకి ఇబ్బంది కావద్దు అని మన మమ్మీ వాళ్ళు మనకు చెప్తారు, మన అత్తయ్య వాళ్ళైనా మనకు చెప్తారు. సో మీరు కూడా అది పాటించండి. తలస్నానం కూడా డే బై డే చేయండి, డైలీ చేయకండి. డే బై డే కూడా చేయకండి, వీక్లీ వన్స్ చేయండి. వన్ ట్వంటీ ఫైవ్ డే అయిపోయాక కూడా సిక్స్ మంత్స్ వరకు కూడా వన్ వీక్ ఒకసారి లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి చేయండి. మీరు బాలింతలు ఎవరో వచ్చి కొట్టుతారు అని అపోహలో పోకండి, వాళ్ళు వీళ్ళు ఏమైనా అంటారు అని ఇంకో ధ్యాసలకి అస్సలు వెళ్ళకండి. మీ ఒళ్ళు సహకరిస్తేనే ఫ్యూచర్లో మీ పిల్లలకు మీరు చేసుకోనీకి యూజ్ అవుద్ది. లేకపోతే మాత్రం ఇప్పుడే మీరు అంతా వాళ్ళ ఏమో అంటున్నారని వీళ్ళు ఏదో అంటున్నారని మీ పనులు మీరు చేసుకోవడం, ఏదో లేనిపోని కథలు పడితే మీ పిల్లలకు మీరు చేసుకోలేరు. సో అది కూడా కొంచెం చూస్ చేసుకోండి. ఇంకోటి, కుట్లు ఎలా క్లీన్గా పెట్టుకోవాలి, కుట్లు తొందరగా ఎట్లా ఆరాలి అంటే ఇప్పటివరకు మీకు ఎవరైనా చెప్పిల్లో తెలియదు, ఇప్పటివరకు యూట్యూబ్లో ఉందో లేదో కూడా తెలియదు. నేను మాత్రం చెప్తున్నా, నా నా బాడీలో నా బొజ్జ అనేది ఒక్క లెవెల్లో ఉండదు, కింద అనేది కొంచెం ఫ్యాటీ ఉంటుంది. నా కుట్లు అనేది సెకండ్ ప్రెగ్నెన్సీకి అసలు మానలేదు, ఇప్పే కుట్లు వేసింది. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఏమో కరిగిపోయేటి వేసింది. అప్పుడు నేను కొంచెం పైనే కట్టుకున్నా, కింద కట్టుకోలేదు. కింద కట్టుకోవడం కట్టుకోకపోవడం వల్ల నాకు కింద పొట్టు వచ్చింది. దానివల్ల నాకు కుట్లు సెకండ్ ప్రెగ్నెన్సీకి అసలు మానలేదు, నొప్పి బాగా వచ్చింది. డాక్టర్ నాకు చెప్పింది ఏంటంటే, ఎవరు లేని టైంలో కదా ఆ నైటీ వేసుకొని లోపల కట్లు ఇట్లా అన్నీ తీసేసి గాలికి స్ట్రేట్గా ఇలా పడుకోమని చెప్పింది. ఫుల్గా ఫ్యాన్ పెట్టుకోండి. మన బొజ్జ అనేది ఇట్లా కోస్తారు, ఇట్లా కోసిన కాడ కుట్లు వేస్తారు కదా, మేడం వచ్చి కుట్లు వేస్త కుట్ల పౌడర్ వేస్తుంది. అప్పటి నుంచి కంటిన్యూగా మనం కూడా కుట్ల పౌడర్ అనేది వేసుకోవాలి. వేసినప్పుడు బరాబర్ కుట్ట కుట్టు మీద పడ్డట్టు వేసుకోండి. ఏదో నామమాత్రం వేస్తే మాత్రం అసలు కుట్లు తగ్గవు, నొప్పి తగ్గదు, ఆ కుట్లకున్న పచ్చిదనం నాకు తగ్గదు. ఇంకా దానిలో నుంచి వాటర్ రావడం, చీము రావడం, బ్లడ్ రావడం, నడిచినప్పుడు నొప్పి, కూర్చున్నప్పుడు నొప్పి అలాంటివి జరుగుద్ది. పెయిన్గా అనిపించడం, ఇలా అంటే ఎక్కడైనా దద్దు లెక్క ఉండడం, లేకపోతే రెడ్గా అవ్వడం, పింకిష్లో అవ్వడం, లేకపోతే ఇంకేమైనా అయితే ఏమైనా ప్రాబ్లం అయితే వెంటనే డాక్టర్ని కలవండి. అలా మాత్రం అసలు ఉండద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి లోపడి పొరలు కూడా అతుక్కోవు. అలా అతుక్కోకుండా పైన పొరలు అతుకుతాయి, లోపల పొరలు అసలు అతుకోవు. రెడ్గా అయితే మాత్రం వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. వెంట వెంటనే కూడా క్లీన్ చేసుకోవద్దు. మార్నింగ్ చేసుకున్నారనుకో మళ్ళీ ఈవినింగ్ పడుకునేటప్పుడు లేకపోతే నైట్ పడుకునే ముందు చేసుకుంటే సరిపోద్ది. అది కూడా తడి క్లాత్తోని ఇలా తూడ్చేసి మనం పాత వేసిన పౌడర్ మొత్తం వెళ్ళేటట్టు తూడ్చేసి తర్వాత మళ్ళీ పౌడర్ అనేది వేసుకొని పెట్టేసుకోవడమే. మళ్ళీ దాని మీద ఏమైనా కవర్ చేసుకునేది అలా మీరైతే పిచ్చి ప్రయత్నాలు చేయకండి. కొంతమంది చేస్తారు, అబ్బా కూర్చున్నప్పుడు నొస్తుంది, నిలబడ్డప్పుడు నొస్తుంది అని కుట్ల మీద క్లాత్ కట్టుకుంటారు నిమ్మలంగా. అలాంటివి మాత్రం చేసుకోకండి. ఓన్లీ మీకు భయం వేస్తే, అది కన్నాక ఇంటికి వచ్చినాక స్నానం చేసేటప్పుడు మీకు కుట్ల మీద తడిస్తే నొప్పులేస్తుంది అన్నప్పుడు మాత్రమే క్లాత్ ఇట్లా పెట్టుకొని స్నానం చేయండి. వాటర్ అయితే అసలు పడవు. లేకపోతే ఇంకో టిప్ నేను చెప్పనా, ఆయిల్ పూసుకోండి, బెటర్ అది. కుట్ల మీద మెల్లగా ఆయిల్ ఇట్లా పూసుకోండి, కోసిన వరకు పూసుకొని స్నానం చేయండి. ఒక్క చుక్క కూడా అక్కడ ఉండదు, మొత్తం జారిపోతుంది. నెక్స్ట్ తర్వాత పొడి క్లాత్తో ఇట్లా అద్ది పౌడర్ వేసుకొని సరిపోతుంది. ఇలా మాత్రం కంటిన్యూగా టూ త్రీ మంత్స్ వరకు చేసుకోవాలి. తగ్గినా తగ్గకపోయినా చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటా అంటే పౌడర్ వేసుకోండి, పౌడర్ వెంట వెంటనే వేసుకుంటేనే అంతా కుట్లు నయమవుతాయి. మీకు కూడా పాలిచ్చేటప్పుడు కూర్చున్నప్పుడు కూడా అంత నొప్పి ఉండదు, ఎందుకంటే మొద్దు బారినట్టు అనిపిస్తుంది. సో అది మీరు తప్పకుండా చేయండి. నేనైతే అలానే చేసిన, నాకైతే పదిహేను రోజులు ట్వంటీ డేస్లో అలా కుట్లు మానిపోయినాయి. ఇంకో విషయం, ఫస్ట్ ప్రెగ్నెన్సీ లెక్క ఉన్న బాడీ సెకండ్ ప్రెగ్నెన్సీకి అట్లా ఉండదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఎంత జాగ్రత్తగా తీసుకుంటామో సెకండ్ ప్రెగ్నెన్సీకి అంతా మన ఒళ్ళు మనకు సహకరిస్తుంది. ఇది మాత్రం నేను నా లైఫ్లో పర్సనల్గా నేను ఫేస్ చేసిన విషయం ఇది. నేను ఫస్ట్ నెగ్లెక్ట్ చేసా, అంటే నెగ్లెక్ట్ అంటే నెగ్లెక్ట్ చేయలేదు, మా పాప కొంచెం సీరియస్ ఉండే బాక్స్లో పెట్టిళ్ళు. అట్లా నా బాలింత పత్యం అని నేను బాలింత లెక్క కూడా లేకపోయేది, పోయి చైర్లో కూర్చోవడం, రెస్ట్ అనేది లేకుండా ఉన్నా నేను. అందుకని మీకు చెప్తున్నా, ఇప్పుడు నేను చేసుకోలేకపోతున్నా. మీరు కూడా సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పిన టిప్స్ అనేది పక్కా పాటించండి. ఇంకా ఇంటికి వచ్చిన కాంచాలి సిక్స్ మంత్స్ వరకు ఏమేమి ఫుడ్ తినాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏం తినకూడదు కూడా చెప్తా వినండి, కొంచెం ఓపికతో వినండి, స్కిప్ అసలు చేయకండి. ఎక్కడైనా స్కిప్ చేసి వెళ్ళానుకో మీకే అర్థం కాదు. నేను చెప్పేది కొంతమంది స్పీడ్గా చెప్తున్నాను అనుకుంటున్నారు, మళ్ళీ అర్థం కాకపోతే బ్యాక్ వెళ్ళి ఒకసారి చూడండి. ఏం తినొద్దు ఏం తినాలో చెప్తా. ఫస్ట్ అయితే టూ డేస్ వరకు ఎల్లిపాయ కారంతోనే ఇడ్లీ అయినా పెడతారు, అన్నమైనా పెడతారు. కొంచెం ఓర్చుకొని తినండి, పొట్ట మాత్రం మండుతుంది. ఎంత ఎక్కువ వాటర్ తాగితే అంత మంచిది, అంత చల్లగా ఉంటుంది కడుపు కూడా. యూరిన్లో అయినా మంట అయినా ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. వాటర్ ఎంత తాగితే అంత మంచిది. కొంతమంది వాటర్ తాగితే బొజ్జు వస్తుంది అంటారు, వాటర్ తాగితే బొజ్జు వస్తుంది అని కొంతమందికి వాటర్ కూడా ఇయ్యరు ట్వంటీ ఫస్ట్ డే అయిపోయే వరకు, సన్నగా కావాలి అని నీరు పోవాలని. సో అట్లయితే చేయకండి కుట్లు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయ కారం. ప్రతి ఫస్ట్ ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు ఎల్లిపాయ కారంతోనైతే కొంచెం ఫుడ్ అనేది తీసుకోండి. ఎంత మంచిగా ఎల్లిపాయ కారం తింటే పాలు అనేది ఉత్పత్తి అవుతుంది. అలాగే మనకు కూడా కుట్లు అనేది మానుతుంది. వాళ్ళు పెద్దోళ్ళు ఉత్తిగానే చెప్పరు, వాళ్ళకి ఏదో ఒకటి అనుభవం అవుతుంది కాబట్టి మనకు ఎల్లిపాయ కారంతో తినండి, కారం పొడులతో తినండి అని చెప్తారు. సో అవైతే కొన్ని రోజులు తినండి, కష్టంగానే ఉంటుంది కానీ ఇష్టంగా తినండి. పిల్లల కోసం, మన హెల్త్ కోసం అన్నీ తినొచ్చు. బెండకాయ, సోరకాయ, ఇలాంటి దోసకాయ ఇలాంటివి మాత్రం తినకండి, ఎందుకంటే వాళ్ళకి సర్ది అవుతుంది, మీకు సర్ది అవుతుంది. దగ్గొచ్చిళ్ళు అనుకో కుట్లు విచ్చుకపోయే అవకాశం ఉంటుంది. చాలా వరకు అయితే అవి పక్కన పెట్టేయండి. వన్ మంత్ తర్వాత తినండి, ఏం కాదు. మీకేమైనా ప్రాబ్లం ఉంటాయి అంటే వంకాయ తింటే కొంతమందికి దురద వస్తుంది, బెండకాయ తింటే కొంతమందికి మోషన్స్ పెడతాయి. అలా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం వాటిని తినకుండా ఉండడమే మంచిది. అన్నీ తినొచ్చు అని చెప్తారు, కొంత ఒక ట్వంటీ వన్ డేస్ వరకు అయితే తినకుండా ఉండండి, ఎందుకంటే మీకు కుట్లు గులగుల పెట్టకుండా కొంచెం తొందరగా మానడానికి ఇవైతే చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతాయి. మీకు ఒకవేళ దొండకాయ బీరకాయ తినలేకపోతే ఆకుకూరలు కూడా తినండి. ఆకుకూరల వల్ల కూడా మంచిగా బ్లడ్ అనేది పడుతుంది. మీకు కూడా కొంచెం బ్లడ్ లాస్ అయి ఉంటారు కాబట్టి మీకు కూడా మంచిగా బ్లడ్ అనేది వస్తుంది. పిల్లలకు పాలు కూడా మంచిగా పడతాయి. కొంతమంది అంటారు ఆకుకూర తింటే పిల్లలు లెట్రూమ్ గ్రీన్గా వెళ్తారు అని అంటారు, ఆ తర్వాత ముచ్చట. నెక్స్ట్ ఎక్కడికైనా వాష్రూమ్కి వెళ్ళినా లేకపోతే బాత్రూమ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అన్నం తిన్నాక చేయి కడుక్కొని కూడా గోరువెచ్చని వాటర్తో కడుక్కోండి. అదైతే చాలా వరకు చేయండి, చాలా మంచిది మీకు కూడా.
నరాలు జివ్వు జివ్వు అనకుండా అట్లుంటాయి. కొంతమంది టమాటా తినొద్దు, పచ్చిమిర్చి తినొద్దు అంటారు బాలింతలు. పచ్చిమిర్చి అయితే తినొద్దండి. టమాటా తినొచ్చు, మంచిదే. టమాటా తినడం వల్ల కొంచెం దురద గిట్ల వచ్చే అవకాశం మీకు ఏమైనా ఉంటే, అంటే మీ ఒంట్లో అది పడకపోతే తినకండి. ఏం కాదు, మాకు అలవాటే, అది తింటే ఏం కాదంటే తినొచ్చు. దానికి పిల్లలకు దానికి సంబంధం లేదు. మిర్చి అయితే కొన్ని రోజులు అవాయిడ్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడే పాలు తాగుతున్నారు కదా మన లోకానికి వచ్చి, వాళ్ళకి కొంచెం ఘాటుగా కారంగా వెళ్తుందంట. అందుకనే సో పచ్చిమిర్చి అనేది పెట్టరు. మీరు ఒకసారి చూడండి, రెండు మూడు సార్లు పచ్చిమిర్చి తిన్న రోజు చూడండి, పిల్లలు బాగా ఏడుస్తారు లెట్రూమ్ పోయినప్పుడైనా యూరిన్ పోయేటప్పుడైనా. అందువల్ల పచ్చిమిర్చి పెట్టరు. ఎల్లిపాయ కారంలోనైనా ఎండుమిర్చి వేస్తారు, ఏ వంటకంలోనైనా ఎండుమిర్చి వేస్తారు. సో మీ పేరెంట్స్ని తిట్టకండి, తిట్టిల్లు అనుకో వాళ్ళు డ్రాప్ అయిపోతారు. ఏ వీళ్ళు ఇంతే, వీళ్ళు ఏం చేసినా కానీ పట్టించుకోరు, అది వాళ్ళు ఏంది తీసి పడేసినట్టు మాట్లాడుతున్నారని కొంచెం బాధపడి చెయ్యరు. అది చేయకపోయే వరకు మీకు కూడా కొంచెం ఫ్యూచర్లో అది ఎఫెక్ట్ అవుతుంది. సో దాన్ని పాటించండి, వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కదాన్ని పాటించి తినొచ్చు అని కొంతమంది అన్ని తింటారు. అందులో కూడా వాతం వచ్చేటి ఉంటే వాతం కాదు, ఫీడింగ్ ఇస్తాం కాబట్టి పిల్లలకు వాతం చేస్తుంది. కూరగాయలు ఏంటి అంటే గోరు చిక్కుడుకాయ అసలు తినొద్దు. ఇంకోటి ఏంటిదంటే చామగడ్డ, ఆలుగడ్డ, దుంపలు అంటారు కదా, అవి అసలు తినకండి. నెక్స్ట్ బర్రె పాలు, ఆవు పాలు కూడా అంటారు కానీ తాగొచ్చు, కొంచెం వాటర్ వాటర్ చేసుకొని తాగండి. ఏవి తాగినా ఏవి తిన్నా కానీ కొంచెం లూజ్ లూజ్ చేసుకొని తినండి. కొంచెం కారం కూడా తక్కువ చేసుకోండి. కారం వల్ల కూడా వాతం వస్తుంది అంటారు పిల్లలకు. సో దానివల్ల కూడా ఏడుస్తూ ఉంటారు కంటిన్యూగా. ఇంకో విషయం ఏంటిదంటే అంటే మనం కన్న కంచలైన నెక్స్ట్ డే నుంచైనా పరిగడుపున కొంచెం ఇంగువ, పచ్చి ఇంగువ అని దొరుకుతుంది. దాన్ని చిన్న ఉండలాగా, అంటే ఒక చిన్న, మీకు తెలుసా దాన్ని బఠానీ అంటారు కదా, ఆ బఠానీ సైజులో మనం మింగి వాటర్ తాగితే సరిపోతుంది. మన ద్వారా పాలు వెళ్తే వాళ్ళకు వాళ్ళకు కూడా అరుగుదలకైనా దేనికైనా అది యూజ్ అయిద్దని పెద్దోళ్ళు చెప్తారు. సో అది పాటించండి, అది చాలా వరకు బెనిఫిట్. అసలు అది మానేసిన కాంచెలు మా చిన్నోడు లెట్రూమ్ పోవట్లేదు. సో మీరు అది సిక్స్ మంత్స్ వరకు కంటిన్యూ చేయండి. ఎప్పుడైతే లెట్రూమ్ పోరో పిల్లలు అప్పుడు అది తెచ్చుకొని రోజు మార్నింగ్ పడిగడుపున లేవంగానే అది ఒక ఉండ లెక్క చేసుకొని వాటర్తోని గోల్ లెక్క మింగేస్తే సరిపోతుంది. అది బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పొళ్ళు, కారం పొళ్ళు బాగా తినండి. మినప పొడి, ఇంకోటి ఏంటంటే కరివేపాకు పొడి. మెయిన్గా మనకు బెస్ట్ ఫీడ్ ఇస్తాం కాబట్టి పిల్ పిల్లలకు పాలు అనేది బాగా ఉత్పత్తి అవుతాయి దానివల్ల. నెక్స్ట్ వచ్చేసి ఓమా. డైలీ ఒక పదిసార్లు అయితే దవడకేసుకోవాలి. అది ఎంత మంచిగా ఓమ నవ్వులితే అంత మంచిది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే కొంచెం నరకమే. Twenty one days six months వరకు కొంచెం వాళ్ళు ఇబ్బందిగానే ఫీల్ అవుతారు. సో అది కొంచెం భరించాలి, ఎందుకంటే పిల్లలకైనా మనకైనా చాలా వరకు యూజ్ అవుద్ది. పండ్లు జివ్వుమంటాయి ఒక స్టేజ్ వచ్చాక, అంటే ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత ఏమైనా తిన్నీకైనా ఏమైనా తాగనీకైనా కొంచెం కూల్ అయిన వాటర్ కూడా మనం తాగలేం. పళ్ళు అనేది జివ్వు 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 అంటే అలా అనకుండా ఓం అనేది మనకు వాటిని ప్రొటెక్ట్ చేస్తుంది. ఓమా ఘాటుగా అనిపిస్తుంది కానీ దవడకు వేసుకోండి. వేసుకొని ఆ రసం వచ్చినప్పుడల్లా మింగ్ మింగండి, పిప్పి ఉంచేయండి. ఏగా అది ఆ కచ్చా పచ్చగా నవలడం వల్ల మొత్తం చెడిపోతుంది నోరంతా. సో అట్లా నవలకండి, నవలకుండా దవడకేసుకోండి. వాటర్ వచ్చినప్పుడల్లా మింగండి. రోజు పొద్దున ఓమా వాటర్ కూడా తాగొచ్చు, దానివల్ల కూడా మంచిదే. దానివల్ల మన లోపల ఉన్న ఎగ్జిట్ బ్లడ్ అనేది వెళ్ళిపోతుంది బ్లీడింగ్లో. ఆ ఓమా వాటర్, జీరా వాటర్ ఇలాంటివి కూడా తాగొచ్చు. మెంతి వాటర్, ఇవన్నీ మూడు కలిపి కూడా వాటర్ అనేది చేసుకొని తాగొచ్చు. ఇది నేను షార్ట్లో ఒక షార్ట్లో పెడతా, చాలా వరకు యూజ్ అయిద్ది. చెడ రక్తం ఉంటుంది కదా లోపల, అదంతా వెళ్ళిపోతుంది. అది ఎంత మంచిగా వెళ్ళిపోతే అంత నయము. అది మన కడుపులో ఉన్నదనుకో, మనకి పీరియడ్స్ వచ్చిన ప్రతిసారి కడుపు అనేది నొప్పి. నెక్స్ట్ వచ్చేసి vitamin D tablets, calcium tablets అనేవి ఇస్తారు. అవి సిక్స్ మంత్స్ వరకు వాడాల్సిందే పక్కా. అవి వన్ మంత్ వాడి టూ మంత్స్ వాడి పక్కన పడేస్తారు, అసలు హాస్పిటల్కి వెళ్ళరు. అలా అయితే చేయకండి. ఎందుకంటే మనం టూ డేస్ టూ మంత్స్ వరకు ఫీడింగ్ ఇస్తాం కాబట్టి మనం ఏం తిన్నా ఏం తాగినా ఏ గోళీలు వేసుకున్నా కానీ ఫీడింగ్తో పిల్లలకి వెళ్తుంది ఆ బలం అంతా. మన బొక్కలకైతే విటమిన్స్ అవి ఇవి అయితే ఏం పట్టవు. థర్డ్ మంత్ నుంచి మనం వేసుకున్న గోళీలు మన ఒంటికి పడతాయంట. సో నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీకి అసలు వేసుకోలేదు, సెకండ్ ప్రెగ్నెన్సీకి కొంచెం కేర్ తీసుకొని వేసుకుంటున్నా. బ్లడ్ తక్కువ ఉందా లేదా అని కూడా కొంచెం చెక్ చేసుకోండి. దానివల్ల కూడా ఫీడింగ్ ఇస్తాం కాబట్టి పాలు పతలాగా వస్తాయి, అంత ప్రోటీన్స్ కూడా వెళ్ళవు పిల్లలకు. సో ఆ చెకప్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వెయిట్. చాలామంది వెయిట్ పెరుగుతున్నారని ఫుడ్ తిన తినకుండా ఉంటారు, కొంచెం కొంచెమే తింటారు. అది మీకే హెల్త్ అస్సలు ఖరాబ్ అయిపోతుంది. ఫుడ్ తినకపోతే ఫీడింగ్లో పాలనేది ఉత్పత్తి అసలు కాదు. సో ఎంత ఫుడ్ తింటే అంత మంచిది. ఏంటంటే ఫీడింగ్ ఇచ్చే ముందు, ఫీడింగ్ ఇచ్చినాక వన్ గ్లాస్ వాటర్ అయితే తాగండి, ఇదైతే పక్కా. ఎందుకంటే పాలు అనేది అంత మంచిగా వస్తాయి మీ. ఇంకోటి ఏంటిదంటే మెయిన్ జుట్టు రాలుతుంది, దానివల్ల అయితే మీరు అసలు ఆలోచించకండి. సిక్స్ మంత్స్ తర్వాత మన బాడీ మనకు వచ్చేస్తుంది. సిక్స్ మంత్స్ వరకు మనం బాలింతలమే. సో చలికి స్వెటర్ వేసుకొని ఉండండి, ఎంత వెచ్చగా ఉంటే అంత నయం మీకు. స్వెటర్ ఎప్పుడు వేసుకొనే ఉండండి twenty four hours by seven. చెప్పులు లేకుండా అయితే నడవకండి. చెప్పులు లేకుండా ఎందుకు నడవద్దు అంటే పాదాలు, అరికాళ్ళ పాదాలు కొంచెం ఫ్యూచర్లో ఇట్లా లాగినట్టు నొస్తుంది, అసలు నిద్ర పట్టదంట. మా మమ్మీ నాకు చెప్పింది, మీకు నేను చెప్తున్నా, అది చాలా యూజ్ అయిద్ది. ఇప్పుడు కొత్తగా మీషోలో సాక్స్ లాంటి షూస్ వస్తున్నాయి, అది మీరు చూసే ఉంటారు. నేను ఇక్కడ పిన్ చేస్తా, లేకపోతే కమ్యూనిటీ పోర్ట్లో పోస్ట్లోనైనా పెడతా, లేకపోతే కింద డిస్క్రిప్షన్లోనే ఇస్తా లింక్, చూడండి. అలాగే సాక్సెస్ సాక్సెస్ అయితే చలికాలం వానాకాలం ఇదంతా వెళ్ళే వరకు అయితే వేసుకోండి. సిక్స్ మంత్స్ వరకు అయితే కంటిన్యూగా చెప్పులు లేకుండా అయితే నడవకూడదు. మీకు చెప్పులు కంఫర్ట్గా లేదు, ఇంట్లో మీ ఇంట్లో చుట్టాలు ఉన్నారు, అత్తయ్య మామయ్య వాళ్ళ ముందు నేను నడవలేను అంటే ఇలాంటివి కొనుక్కోండి, పర్లేదు, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది. సో అదన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా.
మీకు కావాలంటే చెక్ చేసుకోండి ఒకసారి. ఇంకోటి వచ్చేసి పిల్లో. మెయిన్గా ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఇలా వంగిస్తారు చాలామంది. నేను కూడా అలానే ఇచ్చిన. నాకు బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయింది ఇప్పుడు ఇప్పుడే. ఆ బ్యాక్ పెయిన్ వల్ల ఏంటంటే వెనకాల బోన్కి బోన్ మ్యారోకి ఇట్లా గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్ అనేది చాలా వరకు ఇంతాయి, దాని మధ్యలో నరం ఇరుకుతుందంట. అది ఇరకకుండానే మన పెద్దోళ్ళు మెత్త పెట్టుకొని ఫీడింగ్ అని అంటారు. మన మీద అది చెవులు వేసి పెడతాం మనము, అలాంటి వాళ్ళం కాబట్టి చెప్తున్నా. మెయిన్గా పిల్లోస్ అని దొరుకుతాయి, ఆ పిల్లోస్ పెట్టుకొని బేబీని పైన పడుకోబెట్టి ఫీడింగ్ చేయండి ఇలా స్ట్రైట్గా. అండ్ ఇలా గోడ కానీ ఫీడింగ్ చేయండి, ఇలా ఒరిగేటట్టయినా లేక గోడకు ఒరిగేటట్టయినా మెయిన్గా చూసుకోండి. ఒరిగి మాత్రమే పాలు ఇవ్వాలి, లేకపోతే ఇలా వంగుతుంది, ఫ్యూచర్లో ఇలా వంగే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే పోస్ట్ చేస్తాను కమ్యూనిటీ పోస్ట్లో, చెక్ చేయండి. బాలింతలు ఎంత రెస్ట్గా ఉంటే అంత మంచిది, ఎంత పడుకుంటే అంత మంచిది, కళ్ళకు మన బాడీ ప్రజెంట్కి మంచిది ఉంటుంది. సో ఎంత రెస్ట్ తీసుకుంటే అంత మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ తినొచ్చా అని కొంతమందికి భయం ఉండి ఫ్రూట్స్ తినరు. అది ఎప్పటి నుంచి తినాలి ఏంది అని కూడా నేను చెప్తా. నేను చేసింది మెయిన్ మిస్టేక్ అదే. నాకు బ్లడ్ తక్కువ ఉంది, సో అందరు తినొచ్చు తినొచ్చు డాక్టర్ కాంచెలు తినొచ్చు తినొచ్చు అన్నారు, కానీ నేను నాకు భయం వేసి నేను త్రీ మంత్స్ వరకు తినలేదు, దగ్గు వస్తుంది కావచ్చు సర్ది వస్తుంది కావచ్చు అని. మీరేం చేయాలంటే ఒకసారి చూడండి, మీరు తిన్నారు ఫీడింగ్ ఇచ్చినాక వాళ్ళకి ఏం కాలేదు అంటే కంటిన్యూ చేయండి. అది ఎంత తింటే అంత మంచిది, దానివల్ల కూడా మనం తొందరగా రికవర్ అవుతాం. సో చూడండి, తినండి. కావాలంటే మీకు ఏమైనా భయం ఉంటే ఎయిట్ డేస్ టెన్ డేస్ అలా గ్యాప్ ఇచ్చి తినండి. పురుడు అయిపోయిన కంచెలు తినండి. యాపిల్స్ అలాంటివి, ఒక బనానా మాత్రం తినకండి, అది తింటే నంజు వస్తుంది వాళ్ళకైనా మనకైనా దగ్గు వల్ల. సో కుట్లనే నొప్పులేస్తాయి, అందుకనే బనానా పక్కన పడేసి దగ్గు రాని జామకాయ అవి ఇవి అన్నీ పక్కన పడేసి యాపిల్స్, దానిమ్మ ఇలాంటివి తినండి, తింటే మంచిదే. గ్రేప్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి పప్పు తినొచ్చా అని కొంతమందికి క్వశ్చన్ ఉంటుంది. పప్పు తినొచ్చు చాలా వరకు. ఎప్పటి నుంచి తినొచ్చు అంటే ట్వంటీ ఫస్ట్ డే అయిపోయిన కాంచాలి పత్తలాగా పప్పు చేసుకోండి. కట్టు అని అంటారు దాన్ని, మీ పెద్దోళ్ళకి తెలిసి ఉంటుంది అది ఎట్లా చేయాలో, లేకపోతే యూట్యూబ్లో సెర్చ్లో కొట్టండి, కంది కట్టు అంటారు దాన్ని, పత్తలాగా చేస్తారు, దాంతో స్టార్ట్ చేయండి. ఒకవేళ మీరు పప్పు తిన్నాక పొట్ట నొప్పి లేస్తుంది అంటే ఆఫ్ చేయండి. కుట్లంతా తక్కువ అయిపోయినాక వన్ మంత్ తర్వాత నుంచి తినేయండి. కుట్లు మాత్రం అసలు చీమ అనేది రాదు, ఎంత మంచిగా తింటే అంత మంచిది. ఇంకోటి ఏంటంటే కొంతమంది కరిగే కుట్లు వేస్తారు, కొంతమంది ఇప్పే కుట్లు వేస్తారు. ఇప్పే కుట్లు వేసినప్పుడు మాత్రం రోటీస్ తినండి. రోటీసు, జావా, జొన్న రొట్ట ఇలాంటివి తింటే మనకు తొందరగా రికవరీ అవుతుంది, కుట్లు అనేవి తొందరగా మానుతాయి. కుట్లు కూడా ఇప్పేటప్పుడు ఎక్కడ కానీ ఓపెన్ అవ్వదు. నేనైతే చపాతీ బాగా తిన్నా, వేడవుతుందని అయితే తినకుండా ఉండకండి, చాలా వరకు చపాతీ తినండి.
నేను టూ రెండు పూటలు నాలుగు చపాతీలు తినేది, ఒక్క పూట మాత్రం అన్నం తినేది. సో మనం వెయిట్ కూడా గెయిన్ కాం, వెయిట్ లాస్ అవుతాం, కుట్లు కూడా మాంతాయి. నెక్స్ట్ వచ్చేసి పెరుగు తినొచ్చా అని కూడా ఉంటుంది కొంతమందికి. వన్ మంత్ టూ మంత్స్ తర్వాత నుంచి పెరుగు తినండి, ఏం కాదు. అది కూడా ఎండ కొట్టినప్పుడు తినండి. ఈ చలికాలం మాత్రం అయితే అసలు తినకండి, ఎందుకంటే పిల్లలకైనా మనకైనా జలుబు అవుతుంది. సో అది పక్కన పడండి. ఎండాకాలంలో కన్నోళ్ళు లేకపోతే ఎండ బాగా వచ్చినప్పుడు కొంచెము ఆ దూప దూప అయినప్పుడు మాత్రం చిక్కగా కాకుండా పతల మజ్జిగ లెక్క చేసుకొని తినండి, సరిపోతుంది. ఒకసారి తినండి, తిన్నాక పిల్లలకి ఏం రియాక్షన్ కాకపోతే, మీకు ఏం రియాక్షన్ కాకపోతే కంటిన్యూ చేయొచ్చు. డాక్టర్ కూడా చెప్పిండు నాకు, నేను తింటున్నా, నేను ఇరవై ఒకటి అయిపోయిన కంచెలు తింటున్నా, ఎండ వచ్చినప్పుడే తింటా, ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా తినా, ఎందుకంటే నంజు మనకైనా వస్తుంది పిల్లలకైనా వస్తుంది. సో చూసుకొని తినండి. నెక్స్ట్ మెయిన్ పాయింట్ వచ్చేసి ఏంటిదంటే మనకు లెవెన్త్ డే వరకు పసుపుతో స్నానం చేపిస్తారు. అది ఇంపార్టెంట్. మన స్కిన్ గ్లోకి, ఫ్యూచర్లో స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఇట్లా రాకుండా ఆ స్నానం అనేది చేస్తారు. మనం అది త్రీ మంత్స్ వరకు కంటిన్యూగా స్నానం చేసిన ప్రతిసారి పసుపు నూనె అనేది రుద్దుకొని చేయాలి. ఎందుకంటే చిన్న చిన్న పింపుల్స్ లాగా చేతుల కాడ, ఇక్కడ నెక్ దగ్గర, ఈ ఫేస్ దగ్గర మొత్తం అలా ఫామ్ అయిపోతే ఫ్యూచర్లో పోతుంటే పోతుంటే అంటే ఈ సెవెంత్ మంత్ కంప్లీట్ అయ్యి వన్ ఇయర్ అయిపోయిన తర్వాత నుంచి అవనేది బయట పడతాయి. సో అదంతా రాకుండా మనకు పసుపు స్నానం అనేది చేపిస్తారు, శనగపిండి స్నానం అనేది చేపిస్తారు. సో అది కంపల్సరీ చేయించండి. ఇంకోటి ఏంటిదంటే నొప్పులు ఇట్లా పోవాలి అంటే మా సైడ్ దాన్ని వాయిలాకు అంటారు. వాయిలాకును జెండు బామ్ ఆకు అని దొరుకుద్ది, ఎవరైనా తెలిస్తే చూడండి. ఆ ఆకు తెచ్చి వాటర్లో మసలు పెడితే గ్రీన్ కలర్గా వాటర్ దిగుతాయి. ఆ వాటర్తో స్నానం చేస్తే ఎక్కడున్న పెయిన్స్ అయినా కానీ ఇట్టే మాయమైపోతాయి, మంచి నిద్ర కూడా పడుతుంది. తల స్నానం చేయించినప్పుడు పక్కా అది చేసుకోండి. ఇంకోటి వెయిట్ లిఫ్టింగ్ ఎప్పుడు చేయాలి అని ఇంకో డౌట్ కూడా రావచ్చు. అంటే వెయిట్ ఎప్పుడు మోయగలుగుతాం మనమని, మోయడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలని కూడా మీకు డౌట్ రావచ్చు. సిక్స్ మంత్స్ వరకు అయితే బాగా హెవీగా వెయిట్ మోయకూడదు. ఒక టెన్ కేజీస్ లోపడి వరకు కూడా కాదు, అసలు మన బేబీనే మనం మోయాలంతే. అంతకన్నా వెయిట్ ఎక్కువ మోస్తే కుట్లనే నొప్పులేస్తాయి. పైకి చూస్తేమో మాడిపోయినట్టుంటాయి కానీ లోపల పచ్చి సిక్స్ మంత్స్ వరకు అలానే ఉంటుంది. కింద కూడా కూర్చోవడం ఎలా అని కూడా కొంతమందికి డౌట్ రా ఉంటుంది. అదేంటంటే త్రీ మంత్స్ నుంచి అప్పుడప్పుడు కూర్చోవడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఆ పెయిన్స్తో మనం కూర్చుంటే, వంగితే, నిలబడితేనే అవి అనేది మన బాడీ అనేది మనకు సహకరిస్తుంది. కూర్చున్న పడుకొనే ఉంటే మాత్రం కూర్చోలేం, నిలబడలేం, వంగలేము. అప్పుడప్పుడు మాత్రం మన బాడీకి అది ఎక్సర్సైజ్ లెక్క అలవాటు చేసుకుంటూ పోతుంది. నొప్పి లేసినా కానీ కొంచెం కూర్చొని కొంచెం లేవండి, సరిపోతుంది. ఎక్కువసేపు అయితే కూర్చోకండి. సిక్స్ మంత్స్ తర్వాత పూరా కింద కూర్చోవడం కూర్చోండి, ఏమైనా పనులు చేయండి, పిల్లగాళ్ళకి స్నానం కూడా చేయించవచ్చు. అలానే మనం చేసే పనులతోని పిల్లలకు ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అంటే అవుతుంది. మనం ఎంత వాటర్లో నానుతాం అనుకో వాళ్ళకి అంత సర్ది దగ్గు అనేది వస్తుంది, మన పాలు తాగుతారు కాబట్టి. సో మళ్ళీ మనకు కూడా జలుబు వస్తుంది, సర్ది వస్తుంది. అందువల్ల వాటర్లో ఎక్కువైతే నానకండి, ఇదైతే ఇంపార్టెంట్. ఏమైనా తక్కువ చెప్తే అది కింద కామెంట్ చేయండి. అది న్యూ మమ్స్కి చాలా యూజ్ అవుతుంది. సో మీరు కింద కామెంట్ చేయడం వల్ల నేను చెప్పని విషయం కూడా వాళ్ళకి తెలిస్తే నే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇప్పటి వరకు అయితే మనకు టెన్ కే ఒక మైల్ స్టోన్ అయితే దాటేసినాం. ఇప్పటి నుంచి కంటిన్యూగా మన ఛానల్స్లో న్యూ బోర్న్ బేబీస్ కోసం, న్యూ మదర్స్ లైఫ్ కోసం టిప్స్ అనేది, వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉంటా. సో అవి మీకు చాలా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నా. నేను మాకు సపోర్ట్గా ఉండాలంటే కింద మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోతుండ్రు. అలా చేస్తే కొంచెం తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో రీచ్ అవుద్దని అనుకుంటున్నా. అలా వస్తూనే ఉంటాయి. మీకు ఇలా నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న గంటను ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.